అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, మహిళల ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. ఏం డబ్బులు ఏంటి అనేది వివరాలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, తెలంగాణలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పథకాలను అయితే ప్రవేశపెట్టింది. మొదటగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళని తీసుకొని ప్రభుత్వం ముందుగా ఏవైతే స్కూల్ పిల్లలకు సంబంధించినటువంటి బట్టలు, హాస్పిటల్కి సంబంధించినటువంటి బట్టలు కుట్టమని అయితే అవకాశం ఇచ్చింది. అలాగే మరలా క్యాంటీన్స్ ఏవైతే ప్రభుత్వం ఏర్పాటు చేసే క్యాంటీన్స్ ఉన్నాయో అవి ఇవ్వడం జరిగింది. మరలా ఇప్పుడు ఏవైతే ఈ యొక్క సోలార్ ప్రాజెక్ట్స్, పెట్రోల్ బంకులు ఉన్నాయో అవి కూడా కేటాయించి ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్టీసీ బస్సులు అద్దెకి తిప్పే కార్యక్రమాన్ని కూడా డ్వాక్రా మహిళలకి అయితే ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళకి ఏదో రకంగా ఇంట్లో కూర్చున్న 4 రూపాయలు వారికి సంపాదించుకునే స్థితి కలిగి ఉండాలని తెలంగాణ ప్రభుత్వం డ్వాక్రా రుణాలని ఆ రీతిగా యూటిలైజ్ చేసుకుని వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు పడేటట్టు చేస్తుంది. అయితే తెలంగాణలో పంచాయతీ ఎలక్షన్స్కి ముహూర్తం అయితే పెట్టారు. ఈ పంచాయతీ ఎలక్షన్స్ కంటే ముందుగా ప్రభుత్వం ఈ యొక్క మహిళలకు మహాలక్ష్మి పథకం 2500 పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారు. దీనికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారిని సాధారణమైన ప్రజల నుంచి కాకుండా డ్వాక్రా మహిళల నుంచి అయితే తీసుకోబోతున్నారు. సో డ్వాక్రా మహిళల నుంచి ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉంటారో వారి నుంచి ఈ లిస్ట్ అయితే సేకరించి ఈ 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఎవరైతే ఉంటారో వారందరు మహిళలకు కూడా ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అర్హుల లిస్టులన్నీ కూడా అర్హుల పేర్లు అందులో తీసుకోబోతున్నారు. అయితే కొంతమంది డ్వాక్రాలో ఉండరు, కొంతమంది డ్వాక్రాలో ఏదో ఉద్యోగంగా ఉంటారు కానీ ఏ లోన్స్ తీసుకోరు. కొంతమంది అయితే నేనేం తీసుకోవట్లేదు కానీ బయటకు వచ్చేస్తారు. మరి అలా చూసుకున్నట్లయితే ఓన్లీ డ్వాక్రాలో ఉన్న వారికి మాత్రమే బెనిఫిట్ అవుతుంది, మిగిలిన బయట ఉన్న వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్ ఉండే అవకాశం అయితే ఉండదు. సో ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేయాలి. పంచాయతీ ఎలక్షన్స్ కంటే ముందుగానే లిస్ట్ రప్పించుకుంటున్నారంటే ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్ నుంచి ఆర్పీలు సిపీలు ఉంటారు కదా యానిమేటర్లు, సో వారి నుంచి లిస్టులు తెచ్చుకుని ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమందికి ఇవ్వాలి ఏంటి అనేది కార్యాచరణ అయితే చేస్తున్నారనమాట. సో చూద్దాం, మళ్ళీ మనకు ప్రకటన వస్తుంది, డేట్ వస్తుంది, ఎలా అర్హులు ఎంపిక చేస్తారనే వివరాలన్నీ వీడియోలు చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.